హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to VIJAYLAKSHMI cooking and vlogs. ఈరోజు అయితే వ్లాగ్ అయితే చేస్తా ఉన్నాను చూడండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు ఏం చేస్తా ఉన్నానంటే, నేనైతే ఇక్కడ ఊరి పోవాలని కాస్త ఎక్కువగా చపాతీలు అయితే చేస్తా ఉన్నాను చూడండి. ఇక్కడైతే 2.5 కేజీల పిండి అయితే తడిపాను అనమాట. ఇక అలాగే గోరు చిక్కుడు అంటారు, చొడకాయలు అంటారు కదండి, ఇక ఇవైతే ఉడకబెట్టుకున్నాను. ఇక పోపు తిరువాత వేయాలంతే. ఇక చేసేస్తామండి. ఇక ఇవన్నీ ఇక గోరు చిక్కుడు అయితే చేసుకుందాం. గ్యాస్ ఆన్ చేసేసుకొని చూడండి, కడాయి పెట్టేసుకున్నాం కదా, ఆయిల్ వేసేసుకోవాలి. కొంచెం వేసుకుంటే సరిపోతుంది, ఉడికించుకున్నాం కదా గోరు చిక్కుడిని. చపాతీలు అయితే చేసేసుకుందాం. ఇక మనము ఇక్కడ గోరు చిక్కుడు చేసుకుంటూ చపాతీలు చేసేసుకుందాం. ముందుగా కొన్ని ఇలా ఉంటలు చేసేసుకొని తిక్కేసుకుందాం. ఇలా ఉంటలు చేసేసుకొని ఇక చపాతీలు అయితే తిక్కేసుకుందాం. చూడండి, ఆయిల్ అయితే హీట్ అయింది కదా, ఇక ఆవాలు జీలకర్ర వేసేసుకుందాం. అలాగే పచ్చి కరివేపాకు వేసేసుకుందాం. అలాగే ఆనియన్స్ వేసేసుకుందాం. ఇక కలిపేసుకుందాం. ఇక చపాతీలు అయితే తిక్కేసుకుందాం. ఆనియన్స్ కాస్త కలర్ వచ్చిన తర్వాత మనము టమాటాలు, కారము, ఉప్పు, పసుపు వేసేసుకోవాలి. ఇలా మడతేసి తిక్కితే చపాతీలు మెత్తగా స్మూత్గా వస్తాయండి, చాలా బాగా వస్తాయి అన్నమాట. చూడండి, ఇక కాస్త ఆనియన్స్ అయితే కలర్ వచ్చేసాయి కదా. ఇప్పుడు కాస్త అలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని ఇలా బాగా కలిపేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు ఇలా కలుపుకోవాలి. ఇక చపాతీ పెన్నం అయితే వేడెక్కింది, చపాతీ వేసేసుకుందాం. ఇక చూడండి, టమాటా ముక్కలు అయితే వేసేసుకుందాం. ఇంకొకసారి బాగా కలిపేసుకోవాలి. ఇక కాస్త ఆయిల్ వేసేసుకోవాలి ఇలా. ఇక తిప్పేసుకుందామండి. ఇక చపాతీ అయితే కాలిపోయింది, పక్కకు తీసేసుకుందాం. సడన్గా కొన్ని రోజులైతే నేను వీడియోలు బంద్ చేశాను అనమాట. అప్పటి నుంచి ఏమైపోయింది, నా వీడియోలు అనేది సరిగ్గా చూడడం లేదు. ఎందుకంటే నాకు అప్పుడు హెల్త్ బాగుండలేదు, అందుకని నేను తీయలేదన్నమాట కొన్ని రోజులు. ఇంతకు ముందులాగే చూడండి ఫ్రెండ్స్, వీడియోలు అయితే చాలా అంటే చాలా బాగుంటాయి. రోజు ఒక వీడియో అయితే పెడతాను చూడండి, వీలైనంత వరకు రోజు ఒక వీడియో పెట్టడానికి ట్రై చేస్తాను. చూడండి, టమాటాలు అయితే బాగా మగ్గిపోయాయి కదా. ఇక కారము, ఉప్పు, పసుపు, ధనియాల పౌడర్ ఇంకా అన్నీ వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం.
ఇక చూడండి, కారం ఉప్పు బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు ముందుగా ఉడికించుకున్న గోరుచిక్కుడుని వేసేసుకోవాలి. ఈ చిక్కుడులో చాలా రకాలుగా చేసుకోవచ్చు. పచ్చిమిర్చితో చేసుకోవచ్చు, అలాగే కారంతో కూడా డైరెక్ట్గా మనం ఉడకపెట్టుకోకుండా చేసేసుకోవచ్చు. మన ఇష్టం, ఎలా అయినా మనకి టేస్ట్ రకరకాలుగా చేసుకోవచ్చు అనమాట. ఒకటే స్టైల్లో కాకుండా నేనైతే ఇలా రకరకాలుగా చేస్తూ ఉంటాను. ఇందులోకి స్వీట్ తినే వాళ్ళు కాస్త బెల్లం కూడా వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. లేదు మాకు బెల్లం అవసరం లేదనుకుంటే స్కిప్ చేసేయచ్చు. ఇలాగైనా కూడా సూపర్ ఉంటుంది.
ఇక మనకి గోరుచిక్కుడు అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా చపాతీలు కూడా ఇక్కడ అవుతా ఉన్నాయి. ఇక కాస్త కొత్తిమీర వేసేసుకుందాం. ఇక ఫైనల్గా కొత్తిమీర అయితే వేసేసుకున్నాం కదా. ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. షార్ట్లు ఎలా చూస్తున్నారో అలాగే నా వీడియోస్ కూడా చూసి కాస్త సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.
సమ్మర్ స్పెషల్ పాయసం అయితే చేస్తూ ఉన్నాను. ఇక సగ్గు బియ్యాన్ని అయితే ముందుగానే ఒక గంట ముందు నానబెట్టుకోవాలన్నమాట. ఇక చూడండి, క్యారెట్ అయితే ఒక కప్పు తురుము పక్కన పెట్టేసుకోవాలి. ఇక ఒక అరకప్పు బెల్లాన్ని అయితే ఇక కొన్ని నీళ్లు వేసేసుకొని గ్యాస్ ఆన్ చేసుకొని కరిగించుకోవాలన్నమాట. పాకం వచ్చే అవసరమేం లేదు, కాస్త కరిగితే సరిపోతుంది ఇలా అంతే. ఇక పక్కన పెట్టేసుకొని మరొక బౌలి పెట్టేసుకొని నెయ్యి వేసేసుకొని గోడంబి బాదాంని బాగా వేయించుకోవాలి. ద్రాక్ష ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. నేనైతే ద్రాక్ష వేయలేదు. ఇక అదే నెయ్యిలోనే క్యారెట్ తురుముని వేయించుకోవాలి. చూడండి, బాగా పచ్చివాసన పోయేలా బాగా మగ్గేలా బాగా వేయించుకోవాలన్నమాట క్యారెట్ని. చూడండి, ఇలా వేయించుకుంటే సరిపోతుంది. ఇక పక్కకు తీసేసుకోవాలి. ఇంకా అదే బౌలీలోనే పాలు వేసుకోవాలి. హాఫ్ లీటర్ వేసుకున్న పాలు అయితే నేను ఇక్కడ. అలాగే కొన్ని నీళ్లు కూడా వేసేసుకోండి తగినన్ని. ఇక వేసేసుకొని ముందుగా మనం ఒక గంట ముందు నానబెట్టుకున్నాం కదా సగ్గు బియ్యాన్ని, ఇక పాలు మరిగేటప్పుడు వేసేసుకోవాలి. ఇక వేసేసుకొని కలుపుతూ ఉండాలండి అప్పుడప్పుడు ఇలా, లేదంటే అడగంట పోతాయి. ఇక సగ్గు బియ్యము అలా ఉడికిన తర్వాత ఇక క్యారెట్ ముందుగా మనము ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, వేసేసుకొని బాగా కలుపుకుంటూ ఉండాలి. చూడండి, ఇలా కలుపుకుంటూ ఉండాలి క్యారెట్ బాగా ఉడికే వరకు. పాయసం అయితే మనకి బాగా ఉడుకుతూ ఉంది కదా. ఇప్పుడు మనము కస్టర్డ్ పౌడర్ని అయితే ఒక 2 టేబుల్ స్పూన్లు కలుపుకోవాలి. ఇష్టం ఉంటే వేసుకోవచ్చు ఇది కూడా, లేదంటే స్కిప్ చేసేయచ్చు. వేసుకుంటే టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇక కస్టర్డ్ పౌడర్ కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. ముందుగా మనం బెల్లాన్ని అయితే కరిగించుకున్నాం కదా, ఇలా వడగొట్టుకొని వేసుకుంటే
బెల్లంలో ఏవైనా నలుకులు ఉంటాయి కదా, వచ్చేస్తాయి అన్నమాట. ఇక మనం ముందుగా గోడంబిని బాదాంని వేయించుకున్నాం కదా, ఇవి కూడా వేసేసుకొని కలిపేసుకోండి. ఫైనల్గా పాయసం అయితే రెడీ అయిపోయింది. లైక్ చేయండి, షేర్.